Ongole 4వ డివిజన్లోని ఇస్లాంపేట మొదటి లైన్లో balineni శ్రీకావ్య ఎన్నికల ప్రచారం నిర్వహించారు. పెద్ద సంఖ్యలో పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, మహిళలు వెంటరాగా balineni శ్రీకావ్య ఇంటింటికి వెళ్లి balineni హయాంలో జరిగిన అభివృద్ధికి సంబంధించిన కరపత్రాలు అందించారు. సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి పాలనలో అమలు చేస్తున్న సంక్షేమ పథకాలను గుర్తు చేస్తున్నారు. అన్ని రకాల సంక్షేమ పథకాలు కొనసాగాలంటే, ఇంటి వద్దనే పింఛన్లు అందజేయాలంటే ఫ్యాన్ గుర్తుకు ఓట్లేసి గెలిపించాలని అభ్యర్థించారు. గత 5 ఏళ్లలో కరోనా మహమ్మారి వలన 2 ఏళ్లు వృధాగా పోయాయని, మిగిలిన 3 ఏళ్లలో ఒంగోలు అభివృద్ధికి balineni ఎంతో కృషి చేశారని, ఇస్లాంపేట సమస్యలెన్నో balineni పరిష్కరించారని వివరించారు. కోటి రూపాయల నిధులతో బాపూజీ కాంప్లెక్స్ దగ్గర నుంచి డాన్ బాస్కో స్కూల్ వరకు డ్రైనేజ్ నిర్మించి మురుగునీటి సమస్య పరిష్కరించారని పేర్కొన్నారు. షాదీఖానాకు ప్రహరీ కూడా ఏర్పాటు చేశారని, రానున్న రోజుల్లో మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టి ఇస్లాంపేటను అన్ని విధాలా అభివృద్ధి చేస్తామని హామీ ఇచ్చారు. కార్యక్రమంలో 4వ division corporator Noorjahan, YSRCP division అధ్యక్షుడు షేక్ కాలేషా, minorty సెల్ జిల్లా అధ్యక్షుడు సయ్యద్ జలీల్, నగర అధ్యక్షుడు మున్వర్, షేక్ కాదర్ బాషా, చాంద్ బాషా, షాజహాన్, అబిద్, హయతి, రఫీ, ఆసిం, రబ్బానీ, సాదిక్, కరీముల్లా, బాజీ, కరాటే కరీముల్లా, మౌలా, సైదా, రహీం, షకీల్ బాషా, జాఫర్, మహబూబ్ బాషా, సగీనా, బొమ్మినేని మురళి తదితరులు పాల్గొన్నారు.
నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. ఏ నాటికి ముమ్మాటికి నమ్ముకుంది నిన్నొకడిని మాత్రమే.
చుక్కలు ఎన్ని ఉన్నా
మా సూర్యునివి నువ్వే,
దిక్కులు ఎన్ని ఉన్నా
మా దిక్కున నిలబడి తలబడి కలబడి నిలిచిన నేతవు, భ్రాతవు, దూతవు సామి నువ్వు.
మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్.
గడప గడప
నడిచొచ్చే బడుగు
కడుపులను నింపే
ముద్ద నువ్వే,
బడి గంట వింటూ
పరిగెత్తుకొచ్చే
నిరుపేద బిడ్డలకు
విద్య నువ్వే,
కంటి నీరు తుడిచే మా అమ్మ ఒడి నువ్వే.
మేలు కొలుపు మా బతుకు మలుపు రేపటి గెలుపు నువ్వే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్. నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్. నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్.
నువ్వే జగన్.
సిద్ధమా? మరో చారిత్రక విజయాన్ని అందుకునేందుకు మీరంతా సిద్ధమేనా?
మళ్ళీ జగన్ మనతో మళ్ళీ జగన్, మళ్ళీ జగన్ మనకై మళ్ళీ జగన్. జగనే మన ధైర్యం, జగనే మన మార్గం, జగనే మన కళ్ళలోన వెల్లువైన నమ్మకం, జగనే మన మంత్రం, జగనే మన సర్వం, జగనే మన గుండె గుండె మీద ఉన్న సంతకం. రాజశేఖరుడి రక్తం పంచుకు పుట్టిన పులిరా జగన్, రాజకీయపు తోడేళ్లను వేటాడే పెప్పులి జగన్, మన పేదవాడిపై ఈగ వాలినా మండే నిప్పుల కొండై చీకటి నింగిని సైతం పేర్చుకునొచ్చే అడుగుల సూర్యుడు జగన్, మళ్ళీ జగన్, మళ్ళీ మళ్ళీ జగన్.
వైఎస్ఆర్ పెన్షన్ కానుక కానివ్వండి, అమ్మ ఒడి కానివ్వండి, వైఎస్ఆర్ చేయూత కానివ్వండి, వైఎస్ఆర్ ఆసరా కానివ్వండి, అక్క చెల్లెమ్మలకు సున్నా వడ్డీ కానివ్వండి, ఇళ్ల స్థలాలు కానివ్వండి, ఇళ్ల మంజూరు కానివ్వండి, జగనన్న తోడు కానివ్వండి, జగనన్న చేదోడు కానివ్వండి, వైఎస్ఆర్ రైతు భరోసా కానివ్వండి, రైతులకు సున్నా వడ్డీ కానివ్వండి, ఇలా ప్రతి అడుగులోనూ కూడా మనసు నిండా ప్రేమతో మీ బిడ్డ మీకోసమే పనిచేస్తా ఉన్నాడు అని చెప్పడానికి గర్వపడతా ఉన్నాను.
తాతల కోసం తలుపులు తట్టే పింఛను సాయం జగన్, రైతుల కోసం చేనుకు చేరే కాసుల సాయం జగన్, పిల్లల చదువుకి బాసటనిచ్చే ఫీజుల సాయం జగన్, పెద్ద వైద్యాల ఖర్చు భరించే చల్లని సాయం జగన్. జగనంటే సాయం, సాయమే తన ధ్యేయం. బురద జల్లేటి బుద్ధులున్నోళ్ల వెన్ని కుట్రలైనా లెక్క చెయ్యక సాయమొస్తాడు భూమి బద్దలైనా. మళ్ళీ జగన్, మళ్ళీ మళ్ళీ జగన్.
ఒక నాయకుడిని నమ్మారు ప్రజలు అని అంటే ఏ రకంగా ఉంటుంది స్పందన, ఏ రకంగా ఉంటుంది వాళ్ళ ప్రేమ అన్న దానికి ఇదే నిదర్శనం. ఇక్కడ కనిపిస్తా ఉన్న నా అక్క చెల్లెమ్మలు, నా అన్నదమ్ములు, నా అవ్వాతాతలు, నా కుటుంబ సైన్యం ఇక్కడే కనిపిస్తుంది.
ఉత్థానానికి ఊపిరిలూదిన భగీరథుడురా జగన్, వాగ్దానాలను 100కు 100 తీర్చే తీరే జగన్, సర్కారు బడుల రాతను మార్చిన సమర్థ నేతర జగన్, సంక్షేమాన్ని గుమ్మం ముందుకు తెచ్చే దమ్మే జగన్. మన ఇంటి బిడ్డై మన బిడ్డలకే తను అన్నై, పద్మ వ్యూహాలు పన్నే పాపుల కర్థమవని యుద్ధం, ప్రజల అండనే ఆయుధంతోటి అర్జునుడై తను సిద్ధం, అర్జునుడై తను సిద్ధం, అందరం తనకు సిద్ధం, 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 సిద్ధం. మళ్ళీ జగన్, మళ్ళీ మళ్ళీ జగన్, మళ్ళీ జగన్, మళ్ళీ మళ్ళీ జగన్.
ప్రజల గుండె చప్పుడై పనిచేసే నాయకుడై, జగనన్నకు అడుగు జాడలో నడిచేటి సైనికుడై,
అదిగో అదిగో వస్తున్నాడు balineni వాసన్న, చిరునవ్వే ఆయుధమై సమరానికి సాయుధమై మడమ తిప్పని వీరుడు, రాజకీయ రణధీరుడు, ప్రజల పక్షమై ఉంటాడు, అహర్నిశలు పని చేస్తాడు.
రవితేజం రణశౌర్యం balineni వాసన్న, జగనన్నకు సారథిగా మనకేమో వారధిగా.
చీకటి బతుకుల్లో వేకువ వెలుగులకై, పేదల గుండెల్లో ఆశలు నింపుటకై, జనగలమే తన బలమై, జనహితమే తన మతమై, ప్రభవించిన సంభవమై, ప్రజా సంకల్పమై.
ఓ balineni వాసన్న, ఓ balineni వాసన్న.
ఒంగోలు ఎన్నికల్లో మన జెండా ఎగురుటకై, నవరత్నం నజరానా అందరికీ చేరుటకై, రాజన్న ప్రభుత్వంలో పనిచేసిన ఉత్తముడు వాసన్న మన హితుడు, మన అందరి ప్రియతముడు.
రవితేజం రణశౌర్యం balineni వాసన్న, జగనన్నకు సారథిగా మనకేమో వారధిగా.
రాక్షస పాలనలో రుధిరం ఆపుటకై, కీచక పర్వంలో కుట్రలు తొలుగుటకై, విలువలను పాటిస్తూ చేయూతనందిస్తూ ఒంగోలు రక్షకుడై, జగమంతా సైనికుడై, మన శక్తి పిడికత్తి వాసన్న మన కీర్తి.
రవితేజం రణశౌర్యం balineni వాసన్న, జగనన్నకు సారథిగా మనకేమో వారధిగా.